నమస్తే, ఎస్ఐ న్యూస్ కి స్వాగతం. క్రైస్ట్ చర్చ్ అండ్ జేబీఆర్సి కామవరం వారి ఆధ్వర్యంలో కాచపురపు జ్యోతి ఆశ్రమం నందు అనాథలకు అన్నదానం మరియు ఆర్థిక సాయం చేయడం జరిగింది. కార్యక్రమంలో అనాథలను, దిక్కులేని వారిని కనికరించాలని, నిష్కళంకమైన భక్తి అంటే అనాథలను, విధవరాండ్లను పరామర్శించాలి మరియు బీదలను కనికరించాలి. బైబిల్ను బట్టి మా ఆత్మీయ తండ్రి జయశాలి శ్రీ పిడి సుందర్రావు గారు మాకు నేర్పిన బోధను బట్టి ఎన్నో ధర్మకార్యాలు చేస్తూ అలాగే ఎందరో భక్తులు చేస్తారు. అదే బాటలో మేము నడుస్తూ భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తామని, ఇప్పటికే ఏఐటిసిసి ద్వారా ఎన్నో రాష్ట్రాలలో, ప్రాంతాల్లో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నామని సిబిటి ప్రిన్సిపల్ మంత్రాలయం ఎం రారాజు గారు, అలాగే కామవరపు జేబీఆర్సి కోఆర్డినేటర్ పి రవీంద్ర గారు మాట్లాడారు. కార్యక్రమంలో ఎస్ ఇజ్రాయెల్ గారు, మంత్రాలయం సిబిటి వైస్ ప్రిన్సిపల్ ఎం సుభాష్ గారు, సిబిటి మంత్రాలయం కరెస్పాండెంట్ ఎస్ శాంతి మరియు రత్నగిరి జేబీఆర్సి కోఆర్డినేటర్ శాంతిరాజు మరియు ఏఐటిసిసి ప్రెసిడెంట్ మంత్రాలయం రత్నమయ్య, ఏఐటిసిసి ట్రెజరర్ మంత్రాలయం కామవరం గిడ్డయ్య గారు మరియు ఆదాం గారు మరియు రత్సుమరి సుధాకర్, బసాపుర పెద్దన్న, సిబిటి కళాశాల తదితరులు పాల్గొన్నారు.
అన్నిటికంటే ప్రాముఖ్యంగా మీ మనస్సును గ్రహించిన వారుగా ప్రతి ధర్మ కార్యాన్ని చేయుటకు పూర్ణముగా సిద్ధపడగలిగేటువంటి మంచి మనసును.